నమస్తే. ఈరోజు అనంతపురం జిల్లాకు సంబంధించి రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు చాలా విషయాలు చర్చించడం జరిగింది. రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ భవిష్యత్ ప్రణాళికలేమి, వాటి లక్ష్యాలేమి, సభ్యత్వము, సమస్యలు, అనేక విషయాలపైన సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. మరి అంతేకాకుండా ఈరోజు కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కొత్త కమిటీలో ముఖ్యంగా జిల్లాకు సంబంధించిన దానికి గాను అనంతపురం జిల్లా గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ ప్రముఖ ఆయుర్వేద డాక్టర్ డాక్టర్ కేదార్నాథ్ గారిని గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రెసిడెంట్గా డాక్టర్ శ్రీనివాస్ నాయక్ని ఎన్నుకోవడం జరిగింది. అలాగే జనరల్ సెక్రటరీగా గౌరీశంకర్ గారిని, ట్రెజరర్గా మురళీకృష్ణ గారిని, మరి వైస్ ప్రెసిడెంట్గా చంద్రమౌళిని, రియాజ్, మల్లికార్జున, రామాంజనేయులు, షేక్సావలిని, డాక్టర్ నీలేష్ను కమిటీలో మెంబర్స్గా తీసుకోవడం జరిగింది. మరి ఈ నూతన కమిటీకి నూతన కమిటీకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, శుభ ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాను. వీరి ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ మరింతగా అభివృద్ధి చెందాలని, అందరి డాక్టర్లకు అందుబాటులో ఉండాలని, ఆయుష్ను మరింత అభివృద్ధి చెందడానికి వీళ్ళు ప్రత్యేకంగా చొరవ చూపిస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ మరొకసారి నూతన కమిటీకి నేను ధన్యవాదాలు చేస్తున్నాను. Wish you all the best.
Doctor Nageswararao, Rashtriya Ayush Medical Association southern southern states కోఆర్డినేటర్గా ఉంటున్నాను నేను.
Madam రాండి మేడం,
స్టార్ట్.
ఫ్యాన్ ఆఫ్ చేయండి. డాక్టర్ గారు నీళ్ళు ఏమైనా ఉన్నాయా?
నా పేరు doctor Nageswararao, Rama association southern districts కోఆర్డినేటర్గా ఉంటున్నాను నేను. ఈరోజు అనంతపురం డిస్ట్రిక్ట్ నూతన కమిటీ ఏర్పాటు సందర్భంగా సమావేశం గోకుల ఆయుర్వేదిక్ హాస్పిటల్ అనంతపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి ఈరోజు చాలామంది లైఫ్ మెంబర్షిప్స్ తీసుకోవడం జరుగు జరిగింది. మెంబర్షిప్ డ్రైవ్, తర్వాత రాబోయే కార్యక్రమాలకు సంబంధించి సిఎంఈ ప్రోగ్రామ్, జరగబోయే సిఎంఈ ప్రోగ్రామ్స్ గురించి రకరకాల గవర్నమెంట్తో మంత్రి గారితో చర్చలకు సంబంధించినంత వరకు ఏం చేయాలి, భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఇలాంటివన్నీ చర్చించడం జరిగింది. Anyway, all the best for newly elected Anantapuram district committee.
నా పేరు డాక్టర్ నల్లపాటి తిరుపతి నాయుడు, రామా స్టేట్ వైస్ ప్రెసిడెంట్.
ఏం బాబు వీడియోలో లేకుండా పోతారు
ఈరోజు రామా అనంతపూర్ బ్రాంచ్కు నూతనంగా నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆయన చేతి
ఈ కమిటీ మెంబర్స్, రామా మెంబర్స్కు, రామా లీడర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
రామ ఆవిర్భావం తర్వాత ఇప్పుడు రెండవసారి నూతన కమిటీ అనంతపురం జిల్లాలో ఎన్నిక చేసుకోవడం జరిగింది ఈరోజు. ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ముందరకు వచ్చి వాళ్ళు మా కమిటీ రామాని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను. I wish you all the best to the new elected committee. Thank you.
నా పేరు డాక్టర్ అనురాధ. నేను సత్యసాయి జిల్లా తరపున ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను కొత్తగానే. అలాగే ఈ అనంతపురం జిల్లా కమిటీ, రామా కమిటీ కొత్తగా ఎన్నుకోబడిన వారందరికీ మా అభినందనలు తెలుపుకుంటున్నాం.
అనంతపూర్ రామ సభ్యులుగా ఎన్నుకున్నటువంటి సభ్యులందరికీ ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ సుంకు గౌరీశంకర్. నేను ఈరోజు రామా డిస్టిక్ జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యాను. నా శక్తి కొలది ఈ న్యాయం చేయడానికి సహకరిస్తాను. తర్వాత నా మన స్టేట్ కమిటీకి, కేంద్ర కమిటీకి నా ధన్యవాదాలు. అలాగే డిస్టిక్ ఓల్డ్ కమిటీకి కూడా నా ధన్యవాదాలు.
పేరు డాక్టర్ శ్రీనివాస్ నాయక్ అండి. రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ తరపున అనంతపురం జిల్లా ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు రాష్ట్రీయ మరియు స్టేట్ బాడీ మెంబర్స్కి అందరికీ కూడా నా కృతజ్ఞతను తెలుపుతున్నాను. రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ అనంతపూర్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందున మా పైన ఉన్నటువంటి బాధ్యతని త్వరితగతిన అందరితో సమిష్టిగా కృషి చేసి ఆయుష్ యొక్క బలాన్ని మరింత పెంచడానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. Thank you.
ఆయుష్ సృష్టికర్తలు, పితామహులు, దైవాంశ సంభూతులైన ఆ వైద్య వైతాతుల సాక్షిగా మనస, వాచ, కర్మణ త్రికరణ శుద్ధిగా ప్రమాణము చేయుచున్నాను. ఇది నా ప్రతిజ్ఞ, ఇది మా ప్రతిజ్ఞ, ఇదే రామ ప్రతిజ్ఞ, ఇదే రామ ప్రతిజ్ఞ. జై రామ, జై రామ, జై రామ, జై ఆయుష్, జై ఆయుష్, జై ఆయుష్.